హలో అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియోస్ అనేది, పార్లర్ వీడియోస్ అనేది నేను వన్ వన్ అంటే ఈరోజు కాకుండా నెక్స్ట్ డే అయినా, లేదంటే నా టూ డేస్కి ఒకసారైనా, డే బై డే అయినా సరే నేను పార్లర్ వీడియో అనేది పోస్ట్ చేస్తూ ఉంటానండి. వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు ఆ వీడియోస్ అనేది చూసి పార్లర్ కావాలి అంటే నేర్చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఈరోజు ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే వ్యాక్స్ అండి. వ్యాక్స్ అనేది మనము చేసుకోవడం వల్ల మనకి మంచిదా చెడా అనేది చెప్తాను. హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ అండి. అంటే వ్యాక్స్ చేసుకోవడం వల్ల హ్యాండ్స్కి అనేది మంచి మంచిదని చెప్తాను నేను. ఎందుకంటే మనకి హ్యాండ్స్ అనేది చాలా స్మూత్ అనేది అవుతాయండి వ్యాక్స్ అనేది చేసుకోవడం వల్ల. ఎందుకంటే మనకి ఎంత హెయిర్ అంతా రిమూవ్ అవుతూ ఉంది ఉంటుంది కదా, సో దానివల్ల మనకి స్మూత్ లేడీస్కి హ్యాండ్స్ అనేది మంచి స్మూత్ అనేది వస్తుంది. అలాగే మెహందీ వేసుకున్నా కూడా చాలా బాగా అనేది కనిపిస్తుంది అనమాట. అలాగే అండ్ ఇంకా ట్యాన్ అండి, మనము బయటకు వెళ్తూ ఉంటాము, మనం ఎంత స్నానం చేసినా కూడా ట్యాన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అనేది ఉంటుంది అనమాట. ట్యాన్ అంతా కూడా రిమూవ్ చేస్తుంది మనకి వ్యాక్స్ అనేది చేసుకోవడం వల్ల. ప్లస్ ఎక్కడైనా ఇట్లా బ్లాక్నెస్ ఇలా ఉన్నా సరేనండి, అక్కడక్కడ మనకి తెలుస్తూ ఉంటుంది కదా, అలా లే మనకి పగిలిన స్కిన్ కానీ, అలాగే మనకి హెయిర్ అది అప్పుడప్పుడు మనకి స్కిన్ అనేది ఊడిపోతూ ఉంటుంది కదా, పొట్టులాగా ఇలా లేస్తూ ఉంటుంది కదా, లేసిపోతూ ఉంటుంది. సో అది కూడా రిమూవ్ అనేది అవుతుంది. అలాగే మనకి బ్యాంగిల్స్ అనేవి వేసుకున్నా కూడా బాగా అనేది కనిపిస్తాయండి. చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ త్రీ మంత్స్ పైన అయిందండి వ్యాక్స్ అనేది చేసుకోక. చేసుకోవాలి అని అనుకుంటున్నాను కానీ నాకు కుదరట్లేదు, సో అందుకని నేను చేసుకోవట్లేదు అనమాట. లేదు అంటే అప్పుడప్పుడు మర్చిపోతూ ఉన్నాను. అండ్ నెక్స్ట్ ఇలా పొడుగు హ్యాండ్స్ అనేది వేసుకుంటున్నాను ఎక్కువ ఈ మధ్యలో, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అనేది అది వేసుకోవడం వల్ల ఏంటంటే నేను చేయలేకపోతున్నానండి వీడియో అనేది, అంటే వ్యాక్స్ అనేది చేసుకోలేకపోతున్నాను. ఒక్కోసారి గుర్తుండట్లేదు, అలా జరుగుతూ ఉందన్నమాట. అండ్ ఇది ఎప్పుడు ఎన్ని రోజులకి ఒకసారి చేయించుకోవాలి అనేది ఎంత ప్రతి ఒక్కరికి డౌట్ అనేది ఉంటుంది కదా. సో ఇది ఇది అనేది మనం వ్యాక్స్ అనేది ట్వంటీ డేస్ తర్వాత నుంచి మనం ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చండి. మినిమం ఈరోజు వ్యాక్స్ చేసుకున్నాం అనుకోండి, ట్వంటీ డేస్ తర్వాత అనేది చేయించుకుంటే చాలా మంచి బెనిఫిట్స్ అనేవి ఉంటాయన్నమాట. వన్ మంత్కి ఒకసారైనా, ట్వంటీ డేస్కి ఒకసారైనా, ట్వంటీ ఫైవ్ డేస్కి ఒకసారైనా, వన్ మంత్కి ఒకసారైనా, టూ మంత్స్కి ఒకసారైనా సరే, వన్ అండ్ హాఫ్ మంత్కి ఒకసారైనా సరే చేయించుకుంటే బెటర్. ఎందుకంటే మెయిన్ ట్యాన్ అనేది రిమూవ్ అవుతూ ఉంటుంది. స్కిన్ అనేది చాలా బాగా కనిపిస్తుంది అండి. డెడ్ స్కిన్ అంతా పోతుందండి. చాలా స్మూత్ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? నా చేతులు చూస్తే తెలుస్తూ ఉంటుందండి. చూడండి ఎంత స్మూత్ అనేది ఉందో వ్యాక్స్ వల్ల. ఇలా అన్నమాట. ఇది ఏంటని మీరు అనుకోవచ్చండి. ఇది మనం అమ్మాయిలు అన్నప్పుడు వంట చేయాలి కదా. సో ఎంత చదువుకున్నా, ఎంత పెద్ద బిజినెస్ చేసినా, ఏది చేసినా కూడా మనము గంట పట్టుకొని అయితే తిప్ప తిప్పడం అయితే కిచెన్లో అయితే అది లేని వాళ్ళంటూ ఉండరండి. అమ్మాయిగా పుట్టినప్పుడు కంపల్సరీ వంట అనేది చేయాల్సిందే. ఓకే, సో అలా అప్పుడప్పుడు అవుతూ ఉంటాయన్నమాట. అలాగా ఇంకా అంతా నడిచిపోతూ ఉంటుంది, నడిపించాలి అంతే. అండ్ అలాగే వీటికి వ్యాక్స్కి ఏమేమి కావాలి అంటే ఫ్రెండ్స్ చూసారు కదా, మనకి వ్యాక్స్ అనేది వేసుకోవడం వల్ల నష్టం అనేది ఏమీ లేదండి. చేసుకోవడం వల్ల అంతా మంచిదే అన్నమాట. ఓకేనా? ఫేస్కి అనేది కూడా ఎలా వ్యాక్స్ చేసుకోవాలి, ఎక్కువ హెయిర్ అనేది ఉన్న వాళ్ళకి ఎలా రిమూవ్ చేసుకోవాలి అనేది కూడా నేను వీడియో అనేది పెడతానండి. వన్ బై వన్ ఒకటే రోజు మీకు అన్నీ చెప్పాలి అంటే అంటే మీకు అర్థం అవ్వదన్నమాట. సో అందుకని నేను చెప్పట్లేదు. ఈరోజు ఖాళీ హ్యాండ్స్కి వ్యాక్స్ కోసం అనేది చెప్తాను చెప్తున్నానండి. ఓకేనా? అండ్ అలాగే మనకి మనం ఓన్గా కూడా మనము పార్లర్కి వెళ్ళకుండా ఇంట్లో కూడా మనం వ్యాక్స్ అనేది చేసుకోవచ్చండి. అది ఎలా అనేది కూడా నేను వీడియోస్ అన్ని పోస్ట్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. ఓకేనా? అండ్ అలాగే మనకి దీనికి కావాల్సింది ఏంటంటే ఫస్ట్ పౌడర్ అండి. పౌడర్ వేసుకోవడానికి పఫ్ అనేది ఉండాలి, అదొకటి. పౌడర్ అనేది ఇలాంటిది డబ్బా, పౌడర్ డబ్బా అనేది కాకుండా మా బాబు ఇది పీకేసినాడండి <laughs> మొత్తం కూడా. ఈ పౌడర్ ఈ పౌడర్ డబ్బా కాకుండా పౌడర్ వేసుకోవడానికి ఉంటుంది కదండి బంతి, బంతి బంతితో పాటుగా డబ్బా, పౌడర్ డబ్బా ఉండాలి. అండ్ అలాగే అందులో పౌడర్ అనేది వేసుకోవాలండి. ఇందులో నుంచి తీసి ఆ బంతితోటి ముంచేసి మనం మొత్తం కూడా హ్యాండ్కి మొత్తం కూడా మనం ఫస్ట్ పౌడర్ అనేది వేసేసుకోవాలి. అలాగే మనకి వ్యాక్స్ స్ట్రిప్స్ అండి, నేను షాప్లో ఉన్నాయి, రేపు చూపిస్తూ నేను చేసేటప్పుడు చూపిస్తూ ఉంటాను, మళ్ళీ అది కూడా ఒకసారి చెప్తాను. వ్యాక్స్ స్ట్రిప్స్, అలాగే వ్యాక్స్ వ్యాక్స్ వెయిట్ చేసుకోవడానికి వ్యాక్స్ హీటర్ ఒకటి, ఇవన్నీ ఉండి. అండ్ అలాగే మనం వ్యాక్స్ అనేది పెట్టుకోవడానికి చాక్ అండి. ఓకేనా? చాక్ అంటే మనం ఇంట్లో వాడేది కాదండి, వ్యాక్స్కి సపరేట్ ఉంటుంది అనమాట. అది అదొకటి ఉంటే సరిపోతుంది, ఇంకా అంతే అండి, ఇంకేం అవసరం లేదు. అలాగే వ్యాక్స్ అంతా కూడా అయిపోయిన తర్వాత మనం మాయిశ్చరైజర్ క్లీన్ చేసేసుకొని వాటర్ తోటి మాయిశ్చరైజర్ క్రీమ్ అనేది అప్లై చేసుకుంటే చాలా మంచిది. కొంతమందికి వ్యాక్స్ అనేది చేసుకున్నప్పుడు సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి చాలా జాగ్రత్తగా చేయాలి అండి, హార్డ్గా అనేది చేయొద్దు. అవన్నీ ఎలా చేయాలి అనేది కూడా నేను వీడియోస్లో ఒకటేసారి కాకుండా కొంచెం కొంచెం వన్ బై వన్గా వీడియోస్ అనేది పెడుతూ ఉంటాను, చూస్తూ ఉండండి. అలాగే కొంతమందికి మనము వ్యాక్స్ చేసిన తర్వాత దద్దుర్లాగా వస్తాయండి, చాలా గ్యాప్ లేకుండా వచ్చి ఇంత ఇంత ఇంతగానం అనేది ఇంత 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 అనేది వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు కూడా మనం భయపడాల్సిన అవసరం ఏమీ లేదండి. వన్ డేలో మొత్తం కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. వ్యాక్స్ చేసిన తర్వాత అలా దద్దుర్లలాగా అనేది మనం దోమలు కుట్టినప్పుడు మనం నలిస్తే ఎలా వాపు వస్తుందండి, అలా అనేది వస్తాయి కొంతమందికి. వ్యాక్స్ అంటే సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకి అలా వస్తాయి అన్నమాట. అందరికీ రావు, కొంతమందికి వస్తాయి, ఓకేనా. అలా వచ్చినప్పుడు మనం భయపడాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. వన్ డేలో పోతాయి. అలా ఉన్న వాళ్ళు వన్ డే వరకు అంటే ఒక రెండు మూడు సార్లు మనం ఐస్ క్యూబ్ అనేది అప్లై చేసుకుంటే మనకు అంత పెయిన్ అనేది కూడా ఉండదు. అలాగే భయపడాల్సిన పని కూడా ఏమి ఉండదండి, ఓకేనా. అలా కొత్తగా చేసిన వాళ్ళు ఎవరికైనా అలా బొడుపుల్లాగా వచ్చి వాపు వచ్చింది స్కిన్ మొత్తం అని అనుకున్న వాళ్ళు భయపడాల్సిన అవసరం అనేది ఏమీ లేదండి. నేను ఇలా చెప్పే ప్రతి ఒక్క వీడియోస్ అనేది ఎక్కడ కూడా మీరు స్కిప్ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుందన్నమాట. నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే దయచేసి వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలా చూడడానికి కూడా ట్రై చేస్తూ ఉండండి. అండ్ అలాగే మొత్తం మనము అంతా క్లీన్ చేసుకున్నాక చెప్పాను కదండి, పౌడర్ మనకి చేస్తూ ఉండి ఇలా చేతులు పట్టుకుంటూ ఉంటే పౌడర్ పోయినా సరే మళ్ళీ వేసుకోవచ్చండి. అలాగే వ్యాక్స్ అనేది ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వ్యాక్స్ అనేది మనం ఇలా పెట్టేసామనుకోండి, ఇలా పెట్టిన దాని మీద మళ్ళీ వ్యాక్స్ అనేది పెట్టకూడదు. అలా పెడితే వ్యాక్స్ అనేది రాదండి, స్కిన్ కూడా కట్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయన్నమాట, ఓకేనా. అండ్ అలాగే పౌడర్ వేసి అంటే మనకి పౌడరు వ్యాక్స్ అనేది చేపించుకోవడానికి వచ్చిన వాళ్ళకి మనం పౌడర్ అనేది వెంటనే రాయకూడదండి. వాళ్ళ హ్యాండ్స్కి అనేది మాయిశ్చరైజర్ క్రీమ్ ఉందా లేదా అనేది ఫస్ట్ చూసుకోవాలి అన్నమాట, ఓకేనా. మాయిశ్చరైజర్ క్రీమ్ కానీ వాళ్ళు కోల్డ్ క్రీమ్ కానీ ఏదైనా ఏ లోషన్ అయినా హ్యాండ్స్కి అనేది కొంత చాలా వరకు అప్లై చేసుకుంటూ ఉంటారండి. అలా ఉన్న వాళ్ళకి మనం పౌడర్ వేసి వ్యాక్స్ చేస్తే వ్యాక్స్ అనేది ఆ హెయిర్ అనేది రిమూవ్ అవ్వదు అనమాట వ్యాక్స్ చేసినప్పుడు మనం, ఓకేనా. అది ఏం చేయాలి అంటే మనము వాళ్ళు మాయిశ్చరైజర్ క్రీమ్ వేసుకున్నారా లేదా అనేది మనకు తెలిసిపోతూ ఉంద ఉంటుందండి. అలాగే అలా ఒకవేళ మీకు అనిపిస్తే మనము హ్యాండ్స్ అనేది వాష్ చేసుకోమని చెప్పాలి వాళ్ళని. హ్యాండ్స్ అనేది వాష్ చేసుకున్న తర్వాత మనము టవల్ తోటి నీట్గా అనేది తుడిచేసి తడి అనేది కూడా ఉంటే మనకి వ్యాక్స్ అనేది చేయడానికి రాదండి. మీరు ఎంత చేసినా కూడా రాదనమాట, ఓకేనా. ఎందుకంటే అది ఆల్రెడీ చక్కెర బెల్లంతో అలా కలిసి మనకు వ్యాక్స్ అనేది ఉంటుంది కాబట్టి ఆ తడి అనేది ఉంటే అది మొత్తం కూడా వాటర్ టైప్లో అయిపోయి మీకు వ్యాక్స్ అనేది నీట్గా అనేది రాదు. ఓకేనా? చేయడం కూడా వేస్ట్ అనమాట. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేవి అన్నీ కూడా మీరు గుర్తుంచుకోండి friends. One by one one by one అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు చూస్తేనే వింటేనే మీకు అర్థమవుతుంది. ఓకేనా? అలాగే అలా పెట్టిన దగ్గర పెట్టకూడదు. అలాగే వ్యాక్స్ అనేది మనము హెయిర్ ఎటు పడి ఉంటే అటు అనేది అప్లై చేయాలండి. ఇలా హెయిర్ అనేది మనకి ఇలా పడుందనుకోండి, ఇలా ఇలా పెట్టకూడదు, ఆపోజిట్లో పెట్టకూడదు. హెయిర్ అనేది మనకి ఎటు పడి ఉంటే అటు వ్యాక్స్ అనేది పెట్టాలి, పెట్టిన దానిపైన పెట్టకూడదు. ఓకేనా? ఇవనేది గుర్తుంచుకోండి. అలాగే నేను రేపు వీడియోలో అనేది ఎలా అనేది నేను చెప్తూ ఉంటాను. రేపు నేను వ్యాక్స్ అనేది మ్యాక్సిమం హాఫ్ హ్యాండ్స్ ఉన్నదన్నా లేదంటే శారీ కట్టుకుంటానండి. శారీ అయితే ఈజీగా అనేది ఉంటుంది కదా. సో మనకి డ్రెస్ అనేది చున్నీ ఎటు వెళ్తుంది ఏంటనేది కూడా డిస్టర్బెన్స్ అనేది ఉండదు కాబట్టి రేపు నేను శారీ అనేది కట్టుకుంటాను. అలాగే హాఫ్ హ్యాండ్స్ ఉండేలాగా చూసుకుంటాను. అప్పుడు మీకు వ్యాక్స్ అనేది చెప్పడానికి కూడా ఈజీగా ఉంటుంది. నాకు కూడా అరే నా డ్రెస్ అనేది ఏమవుతుంది అంటే ఎటు వెళ్తుంది, చున్నీ పోతుందా, జారుతుందా, మనం వంగి లేచి కూర్చొని ఇట్లా చేస్తూ ఉంటే కూడా మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదన్నమాట. కాబట్టి రేపు శారీ అనేది కట్టుకొని హాఫ్ హ్యాండ్స్ ఉండేలాగా చూసుకుంటానండి. నేను హ్యాండ్స్కి కూడా నేను చేసుకున్నప్పుడు మీరు చూస్తూ చూసి నేర్చుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? రేపు ఇంకా ఉందండి, ఈరోజు అంత లెసన్ అనేది అయిపోలేదు, మిగతాది రేపు కూడా చెప్తాను నేను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, వీడియో అనేది ఇంకా ఎక్కువ లెంత్ అయిపోతుంది, చూస్తూ ఉండండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకండి, నేర్చుకోండి. ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.